మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ybrant bhakti ప్రేక్షకులకి స్వాగతం. వారానికి మనకి 7 రోజులు, ఒక్కొక్క రోజుకి ఒక గ్రహం అధిదేవతంగా ఉండడం అనేది జరుగుతుంది. అయితే మళ్ళీ ఈ నవగ్రహాల్లో ఒక గ్రహానికి ఒక్కొక్క రోజుకి ఒక గ్రహము, ఆ గ్రహానికి మళ్ళీ అధిదేవత, ఆ అధిదేవత గ్రహాన్ని ఆరాధన చేయడం ద్వారా ఆ రోజు చాలా అనుకూలంగా గడిచిపోతూ ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఈ వారానికి మనకి ప్రతిరోజు కూడా కొన్ని పనులు చేయవచ్చు, కొన్ని పనులు చేయకూడదని శాస్త్రం చెప్తోంది. ఎందుకంటే ఆ వారానికి అధిదేవత అయిన గ్రహానికి ప్రీతి కొరకే చేసే పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సత్ఫలితాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ శని వారానికి అధిపతి శని భగవానుడు. అలాగే ఈ శని భగవానుడు ఎవరు అంటే కర్మకారకుడు. ఏం చేస్తాడంటే పని చేయిస్తూ ఉంటాడు, ఎప్పుడు ప్రతి నిత్యము పని చేయిస్తూ ఉంటాడు, కష్టపడమంటాడు, కష్టపడి డబ్బు సంపాదించమంటాడు. అంతేగాని సుఖవంతంగా కూర్చుని శని భగవాన్ డబ్బులు ఇవ్వమని చెప్పడు. కాబట్టి అయితే ఎవరైతే న్యాయ మార్గంలో కాకుండా అన్యాయంగా అంటే అధర్మంగా ఎవరైతే వెళుతున్నారో వాళ్ళని శిక్షిస్తాడు శని భగవాన్. అందుకనే చూడండి, కొంతమంది మాకు ఏనాడు శని ఉందండి కలిసి రావడంలే, అర్ధాష్టమ శని ఉంది, అష్టమ శని ఉంది, కలిసి రావడం లేదు, ఏంటో ఏ పనులు చేసినా అవ్వడం లేదంటారు. ఓన్లీ అక్కడ ఏనాడు శని ప్రభావం ఒక్కటే కాదు, ఏనాడు శనితో పాటు అత్తగారిని, మామగారిని, ఇంట్లో తల్లిదండ్రుల్ని, పెద్దల్ని ఎవరిని గౌరవించకుండా నోటికొచ్చినట్టు మాట్లాడుతూ, ఆడైనా మగైనా అక్కడ ఎవరైనా సరే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ చేసినప్పుడు అక్కడ శని భగవానుడి యొక్క అనుగ్రహం అనేది అస్సలు ఉండదు, పొరపాటుని కూడా ఉండదు. ఎందుకంటే శని భగవానుడికి తల్లిదండ్రులన్న ప్రీతి కాబట్టి ఎవరైతే తల్లిదండ్రులను కానీ లేకపోతే ఏదైనా సేవా కార్యక్రమాలు అంటే ఇప్పుడు వృద్ధాశ్రమాల్లో వాటిల్లో వదిలేసి వెళ్ళిపోతున్న వాళ్ళకి సేవా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అలాంటి వాళ్ళకి సహాయం చేసినా ఈ శని భగవానుడి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. అలాగే శని భగవానుడికి కొన్ని లోహపు, ఇనుము ఇలాంటి వాటిలో, ఆయిలు ఇలాంటి వాటితో వ్యాపారానికి అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే గృహప్రవేశం రోజు ముహూర్తం కుదరకపోయినా కూడా, అంటే కుదిరితే చేసుకోవచ్చు, ముఖ్యంగా ఇక్కడ కుదరకపోతే వదిలేసి తర్వాత వచ్చిన అంటే మళ్ళీ మనకి సారీ ఏదో పోయింది ఇక్కడ, మళ్ళీ ఇక్కడ మధ్యలో చెప్తాను. శని భగవానుడికి మామూలుగా కొన్ని లోహపు, ఇనుము, ఆయిల్ ఇలాంటి విషయాలు, ఇలాంటి వ్యాపారాలు చేసే వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. అలాగే ఇక్కడ గృహప్రవేశం ఏదైనా ముహూర్తాలు పెట్టుకోవాలనుకుంటే అంటే ఆ వాళ్ళ యొక్క తారాబలానికి అనుకూలంగా ఉంటే మాత్రం ఆ రోజు పెట్టుకోవచ్చు. అలాగే శని భగవానుడి యొక్క అనుగ్రహం పొందాలి అంటే సేవా కార్యక్రమాలు ఎక్కువగా చేయడం, వృద్ధులకు సహాయం, దాన ధర్మాలు, దైవమందు నమ్మకము ఇలాంటివన్నీ ఎప్పుడైతే కలుగుతాయో ఆ శని భగవాన్ యొక్క తీవ్రత కూడా తగ్గడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ సొంతంగా ఏదైనా పరిచయాలు పెంచుకోవడం, నూతన పరిచయాలు ఇవన్నీ కూడా మంచి లాభాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ఇంటి పనులు మొదలెట్టుకోవడానికి, కోర్టు వ్యవహారాలు, అలాగే ఇలాంటివి ఏమైనా హాస్పిటల్కి వెళ్ళాలో, ఆపరేషన్లు, ఇవైతే నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ఆ నిర్ణయాలన్నింటినీ తీసుకుంటూ కొంతవరకు అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఏం చెప్తారంటే శాస్త్రం, shanivaram నాడు కూడా ఎక్కువ సార్లు మరీ అత్యవసరమైతే తప్ప అనవసరంగా హాస్పిటల్స్కి వెళ్ళకూడదు అని చెప్తుంది. అలాగే ఈ శనివారానికి ముఖ్యంగా చూసుకున్నప్పుడు తూర్పు వైపుకి ప్రయాణం అనేది చేసుకోకూడదు. వారం శనివారమే, కానీ దిక్కు మాత్రం తూర్పుకి వెళ్లకుండా చూసుకోవాలి. అలాగే ఇక్కడ ఈ యొక్క శని భగవానుడు యొక్క అనుగ్రహం ఉన్న రోజు shanivaram కాబట్టి ఈరోజు పొద్దున్నే లేచి శుభ్రంగా స్నానాలు చేసి ఎవరికి దైవారాధన అయితే ఆ దైవం, ఏ దైవం అయితే ఆ దైవం ఇష్టమైతే ఆ దైవారాధన చేసుకుని ముందుకు వెళ్ళడం ద్వారా ఆ రోజు పనులు ఎక్కడ పోస్ట్పోన్ అవ్వకుండా వెళ్తూ ఉంటాయి. అలాగే ఇక్కడ ఈరోజు సహజంగా shanivaram నాడు కొన్ని ముఖ్యమైన పనులే చేపట్టమని చెప్తోంది. అలాగే అతిగా తినడం, అతిగా మాట్లాడడం, అలాగే అతిగా అంటే మాంసాహారాలు కానీ ఏవైనా సరే ఇలాంటివి స్వీకరించడం ద్వారా అవి శని భగవానుడికి అలాంటివి ఎవరైతే స్వీకరిస్తున్నారో వాళ్ళకి శని భగవానుడు అంటే శని భగవానుడికి కొంచెం అంటే అంత ఫేవర్గా ఉండదు అని చెప్పుకోవచ్చు. అలా అంటే తింటున్న వాళ్ళందరూ ఏమైపోవాలి అనుకోవచ్చు. అంటే వారానికి బట్టి shanivaram నాడు నియమాలు కొన్ని ఉన్నాయి. ఆ నియమాలు అయితే పాటిస్తున్నట్టు ఉంటే ఆ వారానికి అది ఏదైతే గ్రహం ఉందో ఆ గ్రహం యొక్క అనుగ్రహం పొందడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ మనకి shanivaram చూడండి, కొంతమంది మౌనం వ్రతం పాటిస్తారు, కొంతమంది ఏకభుక్తం ఉంటారు, కొంతమంది పూర్తిగా ఉపవాసం ఉంటారు. ఉపవాసం ఉండి వెంకటేశ్వర స్వామి ఆరాధన ఇలాంటివన్నీ కూడా చేసుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ shanivaram నాడు ముఖ్యంగా చూసుకున్నప్పుడు వెంకటేశ్వర స్వామి దీపారాధన, అలాగే దగ్గరలో ఏమైనా గుడి గుండి వెళ్ళి కాస్త మీకు తోచిన ప్రదక్షిణాలు చేయడం ఇలాంటివన్నీ కూడా చేసుకోవచ్చు. ఇబ్బంది అంటూ ఏమీ లేదు. అలాగే ఇక్కడ శనికి సంబంధించిన ముఖ్యమైన విషయాల్లో చూసుకున్నప్పుడు ఈ shanivaram నాడు ఏదైనా ముఖ్యమైన కార్యక్రమాలు అంటే పెద్దలకు సంబంధించినవి కానీ ఏవైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటే మాత్రం మీరు చేసే ప్రతి పని ధర్మబద్ధమైంది అనుకున్నప్పుడు ఈ shanivaram నాడు కూడా పనులు చేపట్టవచ్చు. శని యొక్క అనుగ్రహాన్ని కూడా పొందవచ్చు. సర్వే జన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.